విచువంచి అర్హతలు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రజల ప్రాణాలతో చెలగాలు పాడుతున్న బయటపడింది ముసుగులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్న ఇతని ట్రీట్మెంట్ దృశ్యాలు కంటపడ్డాయి తనకు రూరల్ మండలం పేతల గ్రామంలో రవికిరణ్ అనే పిఎంపీ చిన్న పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు అనేక వ్యాధులకి ట్రీట్మెంట్ ఇస్తున్నారని తెలుస్తుంది ప్రాథమిక వైద్యాన్ని పక్కన పెట్టి పిఎంపి వృత్తిని అడ్డు పెట్టుకుని రోగులకు సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అందించేస్తున్నారు ఈయన ఎక్కడ క్లినిక్ పేరు తెలిపే బోర్డు కానీ విద్యాహారే తెలిపే సర్టిఫికెట్లు కానీ కనిపించకుండా చీకటి కోవడంలో వైద్య సేవలు అందిస్తున్నాడు అంతేకాకుండా రూల్స్ అతిక్రమించి జతస్కోపీ చెక్కింగ్లు బెడ్స్ వేసి సిలైన్లు ఇంటిలోనే కార్పొరేట్ హాస్పిటల్ తరహాలో వైద్యం అందించేస్తున్నాడు అడిగితే అవి బెడ్స్ కాదు పళ్ళలు అని సమాధానం ఇస్తున్నాడు ముఖా ఈయన రూల్ ప్రకారం ఈయనకే ఇంజెక్షన్ చేసే అర్హత లేకుండా వీరి క్లినిక్లో పనిచేస్తున్న అసిస్టెంట్ మహిళతో ఇంజక్షన్లు ఇప్పిస్తున్నారు బాటిల్ బాటిల్లో ఇంజక్షన్ ఇస్తున్న దృశ్యాలు చూస్తే మీరే ఆశ్చర్యపోవాల్సిందే రోగులకి ఏదైనా జరగడానికి జరిగితే ఈ బాధ్యత ఎవరు తీసుకుంటారు ఏంటి ఇదంతా అని విలేకరులు ప్రశ్నిస్తే సంబంధిత అధికారులు ఫోటోలు తీసి పంపించానని పర్మిషన్ తీసుకున్నామని గుస్తున్నారు మరి ఈ క్లినిక్ పై జిల్లా వైద్య శాఖ అధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో వేచి చూడాలి ఇంజెక్షన్ చేసే ప్రాక్టీస్ చేయకూడదు చేయకూడదు అవును కదా సార్ మీరు చేస్తున్నారు ప్రాక్టీస్ చేయకూడదు ఇంజక్షన్ చేసే ప్రాక్టీస్ చేయకూడదు చేయకూడదు అవును కదా సార్ మీరు చేస్తున్నారు ప్రాక్టీస్ చేయకూడదు వందల మంది వేల మంది మానేయాలి అందరూ అవునండి నేను ఒకటే కాదు అవునండి వందల మంది మా మానేసేది ఇప్పుడు మా పరిధి ఏంటి డెంటల్ ఎక్స్టెన్షన్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్లు ఏమంటే డిఎన్సీలు ఇవన్నీ ఎవరో పిఎంపీలు అన్నవాళ్ళు ఎవరు చేయరు ఇవన్నీ చేయకుండా ప్రాథమిక వైద్యం ఇప్పుడు అమ్మాయి ఇచ్చింది ఎవరు ఒక అమ్మాయి వచ్చింది పసుపు నుంచి వచ్చింది ఇరవై సంవత్సరాలు జ్వరం వచ్చింది జ్వరానికి మామూలుగా ఒక వైద్యం మినిమం ప్రాథమిక వైద్యం అన్నది మామూలుగా మనం చేసాము దీంట్లో ఎక్కడైనా సరే మనం అనుకున్నట్టుగా ఎందాక మా పిఎంసీ అసోసియేషన్ రూల్స్ కూడా ఏంటంటే ప్రాథమిక వైద్యం అందిస్తామని అనేది డిఎండ్ హెచ్ గారికి చెప్పడం జరిగింది మాకు ఒక అసోసియేషన్ ఉంది మామూలు ఇండియా వైడ్ అసోసియేషన్ ఉంది దీంట్లో వెళ్ళిపోతుంది అంతా కూడా వెళ్ళిపోతుంది మీరు చేయాల్సింది ఏంటంటే మేము ఆయనతో చెప్పింది ఏంటంటే ఎక్కడ బ్లడ్ లిక్ ఇచ్చే కానీ డీఎన్సీ ఆబొరేషన్లు కానీ పురుళ్లు పోయడం కానీ ఇవన్నీ చేయకుండా ప్రాథమిక వైద్యం చేసుకుంటూ ఉంటాయి చేసుకోండి ప్రాథమిక వైద్యం ఇబ్బంది లేదు అంటే జరిగింది ఏదైనా పాము కార్డు కేసులు అటువంటి భోజనం కేసులు ఏమైనా ఉందంటే గవర్నమెంట్ హాస్పిటల్ రెఫర్ చేసేస్తాం ఆల్రెడీ కొన్ని కొన్ని డాక్టర్ల సలహా మీద ఇప్పుడు పిల్లలు కానీ ఇలాంటివి కానీ వాళ్ళ సలహా మీద వాళ్ళ ప్రిస్క్రిప్షన్ మీద పెద్ద మందులు అనేవి ఇప్పుడు వాళ్ళు అక్కడ అడ్మిట్ అవ్వలేకపోతే కనుక వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని మనం తీసుకొచ్చి పెట్టుకుంటాం అదేంటండి ఇది సాధారణంగా జరిగేది ఇది మధ్యన మీరు ఒకళ్ళు కాదు నా దగ్గర అప్పుడు చాలా మంది వచ్చారు చాలా మంది వచ్చారు మీరు మీరు ఒకళ్ళకి ఏపీ అండి హెచ్ వన్ ఏపీ ఇప్పుడేంటే నైన్ వచ్చాడు అదేనండి మీకు అన్ని మామూలుగా ఇంకొక లెవెల్ మైకట్టుకు వస్తారు సాధారణంగా రా ఏమి బెడ్ లెక్కలోకి రావు పేషెంట్ జ్వరంతో వచ్చి పళ్ళు తిరిగి డమ్ము పడిపోతే ఒకసారి ఒకసారి పేషెంట్ పళ్ళు తిరిగి పక్కన పడిపోతారు చూ చూస్తే వాళ్ళని ఎక్కడ నేల మీద పడుకోబెట్టలే ఇవి మంచాలు కాదు సార్ ఆరు నెలల పాపకు కూడా ఇప్పుడు ఇంజక్షన్ చేశారు ప్రిస్క్రిప్షన్ అలా ఎలా చేస్తారు సార్ మీరు యాభై ప్రాక్టీషర్లు అందరూ మానే సార్ వాళ్ళందరూ చేస్తున్నారని కాదు సార్ యాజ్ పర్ ఆర్ఎంపిఆర్ బి అలా కదా సార్ మీరు ప్రాథమిక వైద్యంతో ఫస్ట్ ఎయిడ్ తప్ప ఏం చేయకూడదని మీరు రూల్ మాట్లాడుతున్నారు కానీ నేను అక్కడ అడిగే అడిగేవాడిని కాకపోతే మీరు అక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ఇంజక్షన్ చేయకూడదు సార్ మరి మీరు చేస్తున్నారు కంప్లైంట్స్ ఉన్నాయి కంప్లైంట్స్ వస్తున్నాయి మీరు చేస్తున్నారు కంప్లైంట్స్ మా దగ్గర ఉన్నాయి నాన్ రికార్డ్ ఉన్నాయి అందుకు డైరెక్ట్గా నేనే వచ్చి చూశాను సార్ ఇది పరిస్థితి ప్రధాని పెట్టడం కానీ బెడ్ లేయటం కానీ ఇంజెక్షన్ చేయటం కానీ నిజంగా పిఎంపీలు చేస్తే వాళ్ళు మీద క్రిమినల్ చర్యలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పారు దీని మీద వివరణ చెప్పండి అంతే మీరు చేయొచ్చు అంటే చేయొచ్చు మీకు మీకు రూల్ ఉందా సార్ ఇప్పుడు అలా కాదు మీకు రూల్ ఉందా నాకు ఈ మధ్యకాలంలో నలుగురు ఐదు వేలు వచ్చారండి ఓకే అండి ఏమండి ఐదు మీరు ఒక ఐదు ఆరు ఆయన వచ్చారు మీరు మామూలుగా అదే ఇప్పుడు ఇందుకే దీని విషయంలో ఏం చేద్దాం నేనైతే వార్త వచ్చాను సార్ వార్త పరంగా మిమ్మల్ని అడిగాం అటు అక్కడ అడిదా అనుకున్నాను మీరు వివరం మళ్ళీ తీసుకొచ్చి అంత తప్ప దగ్గర పనిచేస్తున్నది అమ్మాయి అండి అమ్మాయి క్వాలిఫికేషన్ ఏంటి సార్ ఏం చేశారు చేయొచ్చు సార్ అలా హెల్ప్ చేస్తుంది మీరు అంటున్నారు సార్ అమ్మాయి సిలైన్లో కూడా ఇంజక్షన్ ఇంజెక్ట్ చేస్తున్నారు నేను ఇక్కడ ఉండగా ఈ బెడ్ మీద ఉన్న ఫేషల్కి ఇంజక్షన్ చేస్తున్నారు మీరు చెప్పింది చేస్తున్నారు సార్ మీరే చేయకూడదు అంట వాళ్ళతో చేయిస్తున్నారు సార్ మరి ఇప్పుడు ఏదన్నా జరిగిట ఇప్పుడు ఈ దానికి ఎవరు బాధ్యత వహిస్తారు సార్

మీరు ఫోటో తీసి నా పారామెడికల్ రిజిస్ట్రేషన్ ఫోటో చూపించి సార్ ఇది క్లినిక్ సంబంధించిన బోర్డు ఎక్కడ లేదంటే క్లినిక్ బోర్డు ఏముంటుందండి మీరు సర్టిఫికేట్ ఉంటుంది దాని కూడా కాదు సార్ మీకు సంబంధించినటువంటి బోర్డు ఇక్కడ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు పారామెడికల్ సర్టిఫికెట్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంది నా దగ్గర నేను ఎవరినైనా కప్పు చెప్పాను అయితే ఏంటంటే ట్రీట్మెంట్కి సంబంధించి ఇవి ఏమీ కూడా మాకు ఎలిజిబుల్ కాదు అయితే మిగిలిన వాళ్ళ మీద ఏంటంటే పారామెడికల్ రిజిస్ట్రేషన్తో నేను ముందుకు వెళ్తాను కాబట్టి అదేనని అన్నీ చూపించాము సరే పర్వాలేదు జాతీయ చేసుకొని అన్నారు ఇంట్లో వచ్చిన పేషెంట్కి ఏదైనా అయినా మాకు మేమే కాపాడుకో అదేనండి ఎవరు వచ్చి ఏమీ చేయరు అలా చేసుకుంటే వెళ్ళిపోతున్నాము మాలుగా మాకండి ఈ మధ్యన మీకు ఎవరికారు వచ్చారని పేరు చెప్పకూడదు సార్ పిఆర్బిల్ ఫస్ట్ ఏడ్ తప్ప

ప్రాథమికంగా ఎంత మటుకి కూడా ఈ ఇంజెక్షన్లు ఎంత మటుకు చేసుకోండి ఇబ్బంది చేయకపోతే ప్రజల్లో ట్రీట్మెంట్ అవ్వదా విషయం మీకు తెలుసు